పరిధిలోని సౌత్ పంచాయతీలో మొగళ్ళపాలెంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. స్థానిక గ్రామ పెద్దలందరితో కూడా కలిసి అటు కరెంటు సమస్య, దాన్ని ఇరవై నాలుగు గంటల కరెంటుగా ఈరోజు ఛార్జ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారో దానికి ఆయన ఆదేశాల అనుగుణంగా రైతన్న అనే కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఇక్కడ మనం ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి పనులు కూడా నిరంతరం కూడా అటు రాష్ట్రంలో, ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్నాయి. ఇవన్నీ చూసి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చేరికలు కూడా జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా ఈరోజు మొగళ్ళపాలెంకి సంబంధించిన శంకరయ్య గారు కానీ, మల్లయ్య గారు కానీ, అదేవిధంగా పెంచలయ్య గారు, సేనయ్య గారు, చెంచయ్య గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో దాదాపు నలభై కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ వీరందరూ కూడా కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధి, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరంతరం కూడా ప్రజల కోసం శ్రమిస్తున్న శ్రీధర్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి వీరందరూ కూడా పార్టీలో చేరడం జరిగింది. వారందరూ కూడా స్వాగతం పలుకుతూ తప్పకుండా రాబో రోజుల్లో కూడా ఇంకా కూడా తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేస్తూ, అదేవిధంగా నియోజకవర్గంలో ఏదైతే ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇస్తుందో సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అర్హులయ్యే వారికి ఇస్తూ, అదేవిధంగా అభివృద్ధి పనులు కూడా ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలతో నియోజకవర్గంలో చేసాం. అయితే చాలా పెద్ద నియోజకవర్గం, చాలా ఎక్స్టెన్షన్ ప్రాంతం, ఇంకా కూడా చేయాల్సి ఉన్నాయి. నిరంతరం కూడా వాటి కోసం శ్రమిస్తూ అవన్నీ కూడా చేస్తామని కూడా మీ ద్వారా నెల్లూరు రూరల్ ప్రజలందరూ కూడా తెలియజేస్తాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.